హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. చాలామంది అడుగుతున్నారండి, నేను ఫాల్స్ Zigzag ఎలాగ స్టిచ్ చేస్తాను అని. సో అందుకని మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నాను. సో ఎక్కువ పని అయిపోయినాక ఆఫ్టర్నూనే స్టార్ట్ చేస్తానండి. ముందైతే ఫాల్ని వాష్ చేసి మనం ఇలాగ ముందు రోజే రెడీ పెట్టుకోవాలన్నమాట, ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని. సో నేను తీసుకుంది Zigzag మిషన్ అండి, Renew company అనమాట. సో ఇదైతే మనకి ఇక్కడ నెంబర్స్ అయితే ఉంటాయి, 0 1 2 3 4 5 అని లెవెల్స్. సో థర్డ్ దాంట్లో పెడతానండి. అండ్ ఇక్కడ కూడా మనకి సేమ్ 5 నెంబర్స్ ఉంటాయి. సో 1లో పెట్టుకోవాలన్నమాట. జిగ్జాగ్కి అలాగే మనకు ఫాల్ కుట్టడానికి కూడా ఇట్లాగే పెట్టుకోవాలండి. అలాగే నేను ఒకసారి అయితే వేసాను చూడండి, Zigzag అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు Fall కూడా చూపిస్తాను. అలాగే Zigzag కూడా ఎలా చేయాలో సన్నగా రావటానికి మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో మిస్ కాకుండా ఎన్ని వరకు చూడండి. మధ్య మధ్యలో టిప్స్ కూడా share చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇదే Zigzag మిషను మనము మామూలు కుట్టుకు కూడా యూజ్ చేయొచ్చండి. నేనైతే మిషన్కి పెట్టించేసుకున్నాను అనమాట మోటారు. మీరు కూడా బెటర్ మిషన్కే పెట్టించుకోండి, అంటే హెడ్కి కాకుండా టేబుల్కే పెట్టించుకోండి. ఇప్పుడు నేనే ఎలా అయితే మిషన్ మోటార్ పెట్టించుకున్నానో సో అలా అయితే పెట్టించేసుకోండి. అప్పుడు మనకి హెడ్ మార్చుకున్నా కూడా మనకి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఇప్పుడైతే నేను Zigzag చేస్తున్నాను పళ్ళుకి, మీకు చూపించడం కోసం ఇలాగ తీస్తున్నాను అనమాట. చూడండి, మనకి 2 పాదాలు ఇస్తాడండి, ఒకటి జిగ్జాగ్కి ఒకటి ఫాల్కి అనమాట. అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చాలా ఈజీగా అయిపోతుంది. నావి ఎక్కువ కుట్టుకుంటూ ఉంటానండి. అలాగే మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను కుడుతూ ఉంటాను. టైం అయితే వేస్ట్ చేయటం ఇష్టం ఉండదండి. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో పనులే కాకుండా ఇవి కూడా మనకి సేవింగే కదా. మనకి మనము వేసుకున్నా కూడా, మనకి మనం కుట్టుకున్నా కూడా సేవింగే కదా. ఖర్చు అనేది ఉండదు చక్కగా. బయట ఇస్తే ఒక Fall కుట్టడానికే 100 రూపీస్ అలా తీసుకుంటున్నారు కదా. సో అందుకనే నేను ఇలాగ Fall ముందే తెచ్చేసుకొని వాష్ చేసి సో పెట్టేసుకుంటానండి. ఇలాగ ఫోల్డింగ్ చేసి అప్పుడు మనకి ఏంటంటే చక్కగా తిత్తు రాకుండా చక్కగా వస్తుంది. Fall అనేది అస్సలు తిత్తు రాదు. సో ఇప్పుడైతే Zigzag అయితే చూసారు కదా, నెక్స్ట్ Fall కూడా చూపిస్తానండి. అండ్ ముందు పాదాలు చూపించాలి కదా మీకు. ఈ పాదం అనేది చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇది Zigzag అనమాట. అది తీసేస్తాను ఇప్పుడు. వాడే స్క్రూ ఇస్తాడనమాట మనకి ఇట్లాగా. స్క్రూ డ్రైవర్ చిన్నది వాడే ఇస్తాడు. సో అది తీసేసి ఓపెన్, ఇక్కడ స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూని తిప్పడమేనండి అంతే. యాక్చువల్గా చేత్తోనే వచ్చేస్తుంది, నేను మీకు చూపించడం కోసం ఇన్స్ట్రుమెంట్ చూపిస్తున్నాను అనమాట.
వెనకాల పాదం పైకి పెట్టుకొని సో ఆ స్క్రూని ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది, చేత్తో కూడా వచ్చేస్తుంది. సో అది తీసేసి Zigzag మిషన్ పాదం మీకు చూపిస్తాను చూడండి. సో ఇది Zigzag మిషన్ అనమాట. ఇది వచ్చి Fall లెవెల్గా రావటానికి, అలాగే మామూలు కుట్టుకు కూడా ఇదే పాదం అనమాట. సో వేరియేషన్ అనేది చూడండి. ఓకే, ఇప్పుడు నేను Fall స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఇది పెడుతున్నాను అనమాట స్క్రూకి, మిషన్కి. మీకు మోస్ట్లీ నేను మామూలు కుట్టు కావాలనుకుంటే ఇదే యూజ్ చేయండి. ఫాల్కి ఇప్పుడు ఏదైతే పాదం పెడుతున్నానో మామూలు కుట్టుకు కూడా అదే యూజ్ చేయండి. కాకపోతే మనం ఇక్కడ నెంబర్స్ అనేది మార్చుకోవాలి. సో అది కూడా చూపిస్తానండి మీకు. మామూలు కుట్టుకు కూడా ఏ నెంబర్ పెట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు Fall అయితే స్టిచ్ వేస్తున్నాను. సో ఇది మీషోలో తీసుకున్నానండి. శారీ కూడా మీషో అనమాట. సాఫ్ట్ సిల్క్ చాలా బాగుంటుంది. సో ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకున్నాం కదా Fall అనేది, అలా ఫోల్డింగ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా తిత్తులు లేకుండా చక్కగా వస్తుందండి. అలాగే మనకి ఫాల్కి అటు ఇటు కొంచెం ఇలాగ ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ వేసుకోండి. రాదు అనుకుంటే, కొత్తగా బిగినర్స్ స్టార్ట్ చేస్తుంటే కనుక అలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అలా ఫోల్డ్ చేసిన తర్వాత నాకేంటంటే అలవాటు కదా, సో అందుకే నేను స్టిచ్ వేసుకోలేదన్నమాట. సాఫ్ట్ సిల్క్ కదా, శారీ అనేది ఎలా జారిపోతుందో చూస్తున్నారు కదా. బాగుందండి చక్కగా ఇంట్లో డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లోనే నేను ఎల్లో కూడా తెప్పించేసాను అనమాట. ఇంకా ఎల్లో పింక్ కూడా ఉన్నట్టున్నాయి. ఎక్కువ మీషో ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటాను నేను. మీకు తెలుసు కదా, రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలిసిద్దండి. షాపింగ్ రివ్యూస్ బాగా చెప్తాను. అలాగే ఈ మధ్యన వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేశాను. సో ఇదిగోండి మీతో మాట్లాడుతూ Fall అయితే కింద అయితే కుట్టేశాను. ఒకసారి అయితే చూడండి, చక్కగా తిత్తు లేకుండా చక్కగా వస్తుంది అనమాట. ఇలా అయితే స్టిచ్ వేసేసుకోవచ్చు. మెయిన్ ఇదే గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ 3 ఉండాలి నెంబరు, అలాగే ఇక్కడ 1 ఉండాలి. సో జిగ్జాగ్కైనా ఫాల్కైనా ఒకటేనండి, అలాగే నెంబర్ పెట్టుకోవాలి. అదే మీరు మామూలు కుట్టు అనుకోండి, అక్కడ పైన వచ్చి 0 పెట్టాలి. 0 పెట్టి కింద వచ్చి మీకు 1 ప్లేస్లో ఉన్నా సరిపోతుంది. అప్పుడు కుట్టు అనేది మామూలు కుట్టు వస్తుంది. సో నేను ఇప్పుడు Zigzag అలాగే ఫాల్కి చూపించాను కాబట్టి అది. ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోండి, ఎండింగ్లో కూడా ఇలాగ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. నాకు ఎలాగో వచ్చు కాబట్టి ఆల్రెడీ ఎప్పటి నుంచో నేను నా ఇంటర్ కానించి ఆల్మోస్ట్ 22 ఇయర్స్ కానించి నాయి నేనే కుట్టుకుంటానండి. సో అందుకే నాకు అలవాటు కాబట్టి నేను ఎలాగైతే స్టిచ్ వేసేసుకున్నాను అనమాట. సో రన్నింగ్ ఇప్పుడు మీకు ఒకసారి అయితే చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందా ఏంటా అనేది.
కింద కుట్టే వేసాను. సో పైన కుట్టు కూడా వేసి కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చూసేయండి, చక్క సాఫీగా ఇలా వచ్చేస్తుంది అనమాట కుట్టు అనేది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. సో డెఫినెట్గా రిప్లై ఇస్తాను మీకు. ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు పైన కూడా స్టిచ్ వేసి చూపించేస్తాను మీకు. అలాగే ఈ మధ్యన ముళ్ళు వేయటం కానీ, I mean శారీకి కుచ్చు వస్తుంది కదా, ఆ నాట్స్ వేయటం కానీ టజల్స్ వేయటం కానీ అవి కూడా చేస్తున్నాను. చక్క శారీకి 250 అలా వస్తుంది కదా, సో అలా కూడా చేస్తున్నాను అనమాట ఈ మధ్యన. టైం వేస్ట్ చేయటం అసలు ఇష్టం ఉండదండి, అదే చెప్తున్నాను అనమాట. సో స్టార్టింగ్ ఇప్పుడు ఇట్లాగా కింద అనేది స్టిచ్ వేసేసాను కదా, సో ఇక్కడ ఆల్రెడీ మీరు స్టిచ్ వేసుకుంటే సరే సరే, స్టిచ్ వేసుకోకపోతే కనుక ఇలాగా కుట్టుకోండి. ఓకే, నాకు నేను వీడియో తీస్తూ ఇలాగా కుట్టడం అంటే అసలు అమ్మో చాలా పెయిన్ వచ్చేస్తుంది. సో తర్వాత ఎలాగో మా అబ్బాయి తీసుకొని ఎక్కువ వాడి స్టడీ అనేది డిస్టర్బ్ చేయనండి. సో వాడిని అడిగితే వాడు కూడా తీసాడనమాట. 2 హ్యాండ్స్తో నేను ఇట్లాగా స్టిచ్ వేసుకోవాలి కదా నాన్న, కొద్దిగా ఇలాగ పట్టుకో అంటే వాడు తర్వాత పట్టుకున్నాడు అనమాట. వాడుంటే మోస్ట్లీ హెల్ప్ చేస్తాడండి మా అబ్బాయి. వాడు లేకపోతేనే నా తిప్పలు మామూలుగా ఉండదు. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో అంటే ఏదైనా పని చేసుకోవాలన్నా వీడియో తీయాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. వాడు ఫస్ట్ నుంచి కూడా బాగా సపోర్టు అనమాట. నాకు నేర్పించింది కూడా వాడే. ఇలాగ వీడియో ఎడిటింగ్ చేయడం కానీ తీయటం కానీ అన్నీ కూడా మా అబ్బాయే నేర్పించాడు. సో అదండి, ఇది ఫాలు కుట్టేది పాదం అన్నమాట. మామూలు కుట్టుకు కూడా అదే. సో ఇది ఇట్లాగా సాఫీగా ఇలా పట్టుకొని మీరు జస్ట్ ఇలాగా కుట్టు వేసేసుకోవడమే స్టిచ్చింగ్ అనేది. సో బిగినర్స్ ఏంటంటే సూది ఏమైనా అంటే చెయ్యి వెళ్ళిపోద్దేమో అని భయపడతారు. సో మరీ దగ్గరగా పెట్టబాకండి చెయ్యి అనేది, కొంచెం దూరంగానే ఆపేసి కుట్టుకోండి. సో ఎండింగ్కి వచ్చేసామండి. అది కూడా చూడండి ఎంత లెవెల్గా వచ్చింది అనేది ఒకసారి అయితే దగ్గర పెట్టి చూపిస్తాను మీకు. సో ఇలాగ ఫోల్డింగ్ అనేది చేసుకున్నారు కాబట్టి సో లెవెల్గా మనకి స్టిచ్చింగ్ అనేది Fall అనేది స్టిచ్ అయిపోయింది. అసలు తిత్తు లేకుండా చక్కగా వస్తుందండి. మీరు ఇలాగైతే ట్రై చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ దారం ఎక్కించుకోవడానికి కూడా మీరు కరెక్ట్గా పెట్టుకోవాలి. ఏదన్నా తప్పుగా పెట్టారు అంటే దారం అనేది మనకి స్టిచ్ అనేది దారాలు అనేవి తెగిపోతూ ఉంటాయన్నమాట. అది కూడా చూసుకోండి. ఓకేనా? సో ఫైనల్గా చూపించేస్తాను మీకు ఎలా వచ్చిందా అనేది. శారీకి ఫాలు అలాగే Zigzag రెండు కూడా చూసేయండి ఒకసారి అయితే. ఇదిగోండి ఎంత సాఫీగా చక్కగా వచ్చిందో.
అసలు చాలా వేశానండి. కాకపోతే మీకు ఈ మధ్యన చూపిస్తున్నాను అనమాట. ఇలాగ ఫాల్స్ కానీ, Zigzag కానీ, అలాగే మీకు టజల్స్ వేయటం కానీ అన్నీ కూడా ఈ మధ్యన పెడుతున్నాను. ఎలాగో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, తెలుసుకునే వాళ్ళు నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారని, ఏదైనా యూజ్ అయితే హ్యాపీయే కదా నేను. సో మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో తీస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. ఇదండి ఓవరాల్. సో బ్యాక్ చూసారు కదా, ఫ్రంట్ కూడా చూసేయండి చక్కగా Zigzag అనేది ఎంత చక్కగా వచ్చిందో అది అలా వేసేసుకోండి. సిల్క్ శారీస్ కొంచెం కష్టమే, కానీ కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, చక్కగానే వస్తుంది, ఈజీగానే ఉంటుంది. సో అది వాళ్ళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vijaya channel. Thanks for watching. Please like, share and subscribe. Bye friends, have a nice day, happy shopping.